Welcome to Agmarks. మన రాష్ట్రంలో పండిస్తున్న పంటలలో వరి ప్రధానమైనది. జీవనోపాధి కోసం అధిక శాతం రైతులు వరి పంటనే సాగు చేస్తున్నారు. ప్రస్తుతం సుమారు 25.04 లక్షల హెక్టార్లలో వరి సాగు జరుగుతూ 131 లక్షల టన్నుల ఉత్పత్తి వస్తోంది. ఈ పంట ద్వారా రైతులు మంచి ఆదాయం పొందే అవకాశం ఉన్నప్పటికీ సరైన వ్యవసాయ యాజమాన్య పద్ధతులు పాటించకపోతే లాభం తగ్గిపోతుంది. వరిలో అధిక దిగుబడి పొందటానికి ముందుగా నాణ్యమైన నారు పెంపకం చాలా ముఖ్యమైనది. మంచి నారు ఉంటే మొక్కలు బలంగా పెరిగి అధిక పంటనిస్తాయి. కానీ వాస్తవ పరిస్థితుల్లో రైతులు కొన్ని ప్రధాన సమస్యలను ఎదుర్కొంటున్నారు. సకాలంలో వర్షాలు పడకపోవటం లేదా వర్షాభావం ఉండటం, వ్యవసాయ కూలీల కొరత, కూలీలకు రోజువారీ వేతనాలు ఎక్కువగా ఉండటం రైతులకు పెద్ద సమస్యలుగా మారాయి. ముఖ్యంగా వరి పంటలో కూలీల అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక ఎకరాకు పంట కాలంలో 50 నుండి 70 పని దినాలు అవసరమవుతాయి. ముఖ్యంగా నాట్లు వేయటం సమయంలో ఎక్కువ మంది కూలీలు కావాలి. కానీ కూలీల ఖర్చు రోజురోజుకి పెరుగుతుండటంతో రైతులు సకాలంలో నాట్లు వేయలేక ఇబ్బంది పడుతున్నారు. నాట్లు ఆలస్యంగా వేస్తే అది నేరుగా పంట దిగుబడిపై ప్రభావం చూపిస్తుంది. దిగుబడి తగ్గిపోవడంతో రైతులు నష్టపోతున్నారు. ఈ సమస్యలకు సమాధానం వరిలో యాంత్రీకరణను ప్రోత్సహించడం. ఆధునిక వ్యవసాయ యంత్రాలను ఉపయోగించడం ద్వారా కూలీలపై ఆధారపడటం తగ్గి సమయానికి పనులు పూర్తి చేసుకోవచ్చు. ఉదాహరణకు పోర్ట్రే నర్సరీలు ఏర్పాటు చేసి నాణ్యమైన నారు పెంచుకోవచ్చు. ప్యాడీ ట్రాన్స్ప్లాంటర్ వంటి యంత్రాల ద్వారా నారు నాటడం వలన తక్కువ కూలీలతో తక్కువ ఖర్చుతో సమయానికి నాట్లు పూర్తవుతాయి. కాంబైన్ హార్వెస్టర్ ద్వారా పంట కోత సులభంగా జరుగుతుంది. లేజర్ లెవెలర్ వాడటం ద్వారా పొలం సమతులంగా చేసి నీటిని ఆదా చేసుకోవచ్చు. డ్రోన్లు, స్ప్రేయర్లు వాడి ఎరువులు, మందులు సులభంగా పిచికారీ చేయవచ్చు. యాంత్రీకరణ వలన ఖర్చు తగ్గుతుంది, పనులు వేగంగా పూర్తవుతాయి, సమయానికి పంట సాగవుతుంది, దిగుబడి పెరుగుతుంది, రైతులకు నికర ఆదాయం అధికమవుతుంది. కాబట్టి వరి పంటలో లాభాలు పెంచుకోవాలంటే రైతులు తప్పనిసరిగా యాంత్రీకరణను ప్రోత్సహించుకోవాలి. ప్రభుత్వం కూడా రైతులకు సబ్సిడీతో యంత్రాలు, పరికరాలు అందిస్తోంది. రైతులు వాటిని వినియోగించుకుంటే వరి సాగు మరింత సులభంగా, లాభదాయకంగా మారుతుంది. వరి నారును యంత్రాల ద్వారా పెంచడం వలన దిగుబడులు పెరగడానికి ప్రధాన కారణాలేవో చూస్తే 15 నుండి 25 రోజుల వయస్సు గల లేత నారు వినియోగం వలన మొక్కలు వేగంగా పెరిగి అధిక సంఖ్యలో పిలకలు ఏర్పడి దిగుబడి పెరుగుతుంది. వరుసల మధ్య మరియు మొక్కల మధ్య సమాన దూరం ఉండటం వలన పొలంలో ఈనిక సమానంగా ఉంటుంది. దీనివలన తాలు గింజల శాతం తగ్గి మంచి గింజల శాతం పెరుగుతుంది. నాట్లు తక్కువ లోతులో వేయటం వలన మొక్కల సాంద్రత సరైన స్థాయిలో ఉండి వాటి పెరుగుదల వేగంగా జరుగుతుంది. ఫలితంగా దిగుబడి పెరుగుతుంది. ఈ పద్ధతి వలన వేరు వ్యవస్థ బలంగా, దృఢంగా తయారవుతుంది. వేర్లు బలంగా ఉండటంతో మొక్కలు అధిక పిలకలు వస్తాయి. తద్వారా దిగుబడి మరింతగా పెరుగుతుంది. అందుకే యాంత్రీకరణ ద్వారా నారు నాటడం వల్ల సమయానికి పనులు పూర్తవుతాయి. మొక్కల పెరుగుదల సమానంగా ఉంటుంది. వేర్లు బలపడతాయి. అధిక పిలకలు ఏర్పడి రైతులకు అధిక దిగుబడి లభిస్తుంది.
యాంత్రీకరణ ద్వారా నారును పెంచే విధానం ఎలానో ఇప్పుడు చూద్దాం. ఎంచుకున్న వరి రకాన్ని బట్టి ఎకరానికి సుమారు 12 నుండి 15 కిలోల విత్తనం నారుమడికి సరిపోతుంది. యంత్రాల ద్వారా నారు నాటడానికి ట్రేలలో నారు పెంచుకోవాలి. అందుకోసం ముందుగా ఎకరానికి కావాల్సిన 12 నుండి 15 కిలోల విత్తనాన్ని 2 కిలోల ఉప్పు నీటిలో వేసి తేలియాడే విత్తనాలను తీసేయాలి. తర్వాత విత్తనాన్ని 4 నుండి 5 సార్లు శుభ్రమైన నీటితో కడిగి 24 గంటలు నీటిలో నానబెట్టాలి. ఆపై 12 గంటలు మండికట్టిన తర్వాత ఆ విత్తనాన్ని ట్రేలలో సీడింగ్ మిషన్ ద్వారా వేయాలి. ట్రేలు 2 అడుగుల పొడవు, 1 అడుగు వెడల్పు, 1 అంగుళం ఎత్తు కలిగినవిగా ఉండాలి. ఒక్క ఎకరాకి 70 నుండి 80 ట్రేలు అవసరమవుతాయి. ఒక్కో ట్రేలో సుమారు 3.5 నుండి 4 కిలోల మెత్తని మట్టిని నింపి 120 నుండి 160 గ్రాముల విత్తనాన్ని ఆటోమేటిక్ సీడింగ్ మిషన్ ద్వారా వేసుకోవాలి. మట్టి మరియు విత్తనం నింపిన ట్రేలను ముందుగా దమ్ము చేసిన నారుమడులపై ఉంచి నీటిని చిలకరించాలి. మొదటి 2 రోజులు ట్రేలను వరిగడ్డతో కప్పాలి. విత్తనం మొలకెత్తిన తర్వాత పొలంలో నీటిని పలుచగా ఉంచి నారును పెంచుకోవాలి. ఈ విధంగా సిద్ధమైన నారు రకాన్ని బట్టి 15 నుండి 20 రోజుల్లో యంత్రం ద్వారా ప్రధాన పొలంలో నాటుకోవాలి. ఈ విధానం ద్వారా సమయానికి నాణ్యమైన నారు సిద్ధమవుతుంది. కూలీల అవసరం తగ్గుతుంది. నాట్లు సమానంగా పడతాయి. తద్వారా అధిక దిగుబడి పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే మన రాష్ట్రంలో వరి ప్రధాన పంట. 25.04 లక్షల హెక్టార్లలో సాగు జరుగుతూ 131 లక్షల టన్నుల ఉత్పత్తి వస్తోంది. రైతుల జీవనోపాధి వరిపైనే ఆధారపడి ఉన్న వర్షాభావం, కూలీల కొరత, అధిక వేతనాలు ప్రధాన సమస్యలుగా ఉన్నాయి. ఒక ఎకరానికి 50 నుండి 70 పనిదినాలు అవసరమవుతుండగా కూలీల ఖర్చు పెరగటం వల్ల సకాలంలో నాట్లు వేయలేక దిగుబడి తగ్గిపోతుంది. ఈ సమస్యకు పరిష్కారం ఆధునిక వ్యవసాయ యంత్రాల వినియోగం. ముఖ్యంగా పోర్ట్రే నర్సరీలు, paddy transplanter, combine harvester, laser leveller, డ్రోన్లు, స్ప్రేయర్లు. యంత్రాల ద్వారా నారు నాటటం వల్ల 15 నుండి 25 రోజుల లేత నారు వినియోగమవుతుంది. మొక్కలు వేగంగా పెరిగి అధిక పిలకలు వస్తాయి. వరుసల మధ్య సమాన దూరం ఉండటం వలన మంచి గింజల శాతం పెరుగుతుంది. మొక్కలు కూడా సమానంగా పెరుగుతాయి. తక్కువ లోతులో నాటటం వలన వేర్లు బలపడతాయి. మొక్కలకు ఎక్కువ పిలకలు వస్తాయి. దిగుబడి కూడా పెరుగుతుంది. యాంత్రీకరణ నారు పెంపకంలో ఎకరానికి 12 నుండి 15 కిలోల విత్తనం, 70 నుండి 80 ట్రేలు ఉపయోగించి 15 నుండి 20 రోజుల్లో నాణ్యమైన నారు సిద్ధం చేసుకోవచ్చు. యాంత్రీకరణ వలన ఖర్చు తగ్గి పనులు వేగంగా పూర్తవుతాయి. దిగుబడి మరియు ఆదాయం కూడా పెరుగుతాయి. ప్రభుత్వం రైతులకు సబ్సిడీతో యంత్రాలు అందిస్తున్నందున వాటిని వినియోగిస్తే వరి సాగు సులభంగా, లాభదాయకంగా మారుతుంది.